అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతీయ సనాతన సాంప్రదాయంలో జ్యోతిష్య శాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా గ్రహాల కదలిక ఆధారంగా పుట్టిన జన్మ నక్షత్రం ఆధారంగా మనుషుల జాతకాలను అంచనా వేస్తారు. ఎవరిది ఏ నక్షత్రమో తెలుసుకోవడానికి రెండు పద్ధతులున్నాయి. ఒకటి జన్మ నక్షత్రము, రెండు నామ నక్షత్రము. జన్మ నక్షత్రం అనగా పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడము, పేరును బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడము. రెండింటిలో ఏది ప్రధానము అనే విషయానికొస్తే రెండూ ప్రధానమే. రెండింటికి వేరువేరు ప్రయోజనాలున్నాయి. ముఖ్యంగా జన్మ నక్షత్రాల బలాల ఆధారంగా వారి భవిష్యత్తును తెలుసుకోవచ్చని నమ్ముతారు. వరాహమిహిరుడు రచించిన బృహత్ సంహితలో ఈ నక్షత్రాల లక్షణాల గురించి వివరించారు. అశ్విని నక్షత్రం మొదలుకొని రేవతి నక్షత్రం వరకు 27 నక్షత్రాల లక్షణాలను ఇందులో తెలియజేశారు. జనన సమయంలో నక్షత్రాల ఆధారంగా జన్మరాశిని నిర్ణయించి వారి లక్షణాలను అంచనా వేస్తారు. అయితే 27 నక్షత్రాలలో ప్రతి నక్షత్రం ఓ ప్రత్యేకమైన స్వభావాన్ని, వ్యక్తిత్వ లక్షణాలను కలిగి ఉంటుంది. ఒక్కొక్క నక్షత్రం వ్యక్తుల జీవితంపై భిన్నంగా ప్రభావితం చేస్తుంది. అయితే ఆ నక్షత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు: వీరు చురుకుదనంగా ఉంటారు, దృఢ సంకల్పం కలిగిన వ్యక్తులై ఉంటారు, మెరుగైన ఆరోగ్యం కలిగి ఉంటారు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు చురుకైన వారు, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు, కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. ఇక రెండవ నక్షత్రం భరణి నక్షత్రం. భరణి నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే సహనశీలత, కఠినమైన నిర్ణయాలు, శక్తివంతమైన స్వభావం కలిగిన వ్యక్తులు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు చాలా ధైర్యవంతులు. అలాగే అనేక బాధ్యతలు ఒక్కసారే నిర్వహించగలరు. తమ నిర్ణయాల్లో కఠినంగా ఉంటారు. అలాగే మూడవ నక్షత్రం కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు అధిక ఉత్సాహం కలిగిన వారు, న్యాయబద్ధత కలిగిన వారు. వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరికి ఓర్పు తక్కువగా ఉంటుంది. వారి పని విషయంలో మక్కువ ఎక్కువ. అలాగే రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు సౌందర్యప్రియత, కళాప్రియత, వసతులు పెంచుకోవడం పైన ఆసక్తి కలిగిన వారు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు అందమైన జీవితాన్ని కోరుకునేవారు. వీరి ఆలోచనలు నిర్మాణాత్మకంగా ఉంటాయి. ఇక ఐదవ నక్షత్రం మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు ఉత్సాహవంతులు.
కొత్త విషయాలు అన్వేషించడంలో ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఏదైనా విషయాలు నేర్చుకోవడంలో ఎక్కువ కుతూహలం కలిగిన వారు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు కొత్త విషయాలను తెలుసుకోవడంలో ఆసక్తి కలిగి ఉంటారు. వారి మనసు చురుకుగా పనిచేస్తుంది. ఇక ఆరవ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు భావోద్వేగత కలిగిన వారు, మార్పులకు అనుకూలత కలిగిన వారు, కొంత ఆవేశపరులు. వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు శక్తివంతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారిపై ప్రభావం చూపగలరు. ఇక ఏడవ నక్షత్రం పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే వీరికి సహనం, దయ, జాలి వంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు మానవతావాదులు, ఎవరితోనైనా స్నేహపూర్వకంగా ఉండగలరు. ఇక ఎనిమిదవ నక్షత్రం పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు ధర్మబద్ధత కలిగిన వారు, అలాగే ఆధ్యాత్మికత ఎక్కువగా కలిగిన వారు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు మంచి నాయకులు, మార్గదర్శకులు. వారికి విద్య, భక్తి పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే తొమ్మిదవ నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే చతురత, వ్యూహ రచన కలిగిన వ్యక్తులు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు అంతర్ముఖులు, లోతైన ఆలోచనలు చేస్తారు, ధనాన్ని సమకూర్చుకునే బుద్ధిమంతులు. అలాగే 10వ నక్షత్రం మఖా నక్షత్రం. మఖా నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే గౌరవం, రాజయోగం, అధికారయోగం కలిగిన వ్యక్తులు. వీరి వ్యక్తిత్వానికి వస్తే వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే తమ బాధ్యతల పట్ల నిబద్ధత కలిగి ఉంటారు. ఇక 11వ నక్షత్రం పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు కళాప్రియత, ఆనందదాయకత, సౌందర్యం కలిగిన వారు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు సృజనాత్మకతను ఇష్టపడతారు. నాట్యం, సంగీతం వంటి కళారంగాలలో ఎక్కువగా రాణించగలరు. ఇక 12వ నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు క్రమశిక్షణ, నైతికత, గౌరవం వంటి లక్షణాలను కలిగి ఉంటారు. వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు న్యాయమైన మౌలిక విలువలను గౌరవించే స్వభావం కలిగి ఉంటారు. ఇక 13వ నక్షత్రం హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు చురుకుదనంగా ఉంటారు. ఇక వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు చేతి వృత్తులలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. వీరు ఇతరుల శ్రమకు విలువనిస్తారు. ఇక 14వ నక్షత్రం చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే సృజనాత్మకత, ఆనందం, ఆకర్షణీయమైన స్వభావం కలిగిన వారు.
వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు గుణాత్మకమైన వారు. శిల్పకళలో నైపుణ్యం ఎక్కువగా కలిగిన వారు. ఇక 15వ నక్షత్రం స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు: వీరు స్వతంత్ర భావాలు కలిగిన వారు. వీరు తమ స్వేచ్ఛను కోల్పోకూడదని భావిస్తారు. ప్రయాణాలు, కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఇక 16వ నక్షత్రం విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు పట్టుదల కలిగిన వ్యక్తులు. గంభీరత, విజయ సాధన కోసం ఎక్కువగా కృషి చేస్తారు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు గొప్ప నాయకులవుతారు. తాము నిర్దేశించిన లక్షణాలను తొందరలోనే సాధించే వ్యక్తిత్వం కలిగిన వారు. ఇక 17వ నక్షత్రం అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు స్నేహపూర్వకంగా ఉంటారు. విధేయత కలిగిన వ్యక్తులు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు ఇతరులతో కలిసి పనిచేయగలరు. నమ్మకమైన వ్యక్తులు. ఇక 18వ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే ప్రతిభ, నాయకత్వం కలిగిన వారు. వీరు బుద్ధిమంతులు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు బలమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకోగలరు. ఇక 19వ నక్షత్రం మూలా నక్షత్రం. మూలా నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు మూల సూత్రాలను తెలుసుకోగలిగిన శక్తి కలిగిన వారు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు లోతైన ఆలోచనలు చేసే వ్యక్తులు. ఆధ్యాత్మికత ఎక్కువ. ఇక 20వ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు పట్టుదల, ఊహాశక్తి కలిగిన వ్యక్తులు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు తమ నిర్ణయాలలో కఠినంగా ఉంటారు. ఇక 21వ నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు విజయ సాధన, ఇంకా నిజాయితీ కలిగిన వ్యక్తులు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు దృఢ సంకల్పం కలిగి ఉంటారు. ఇక 22వ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు వినయం, భక్తి, జ్ఞానం ఎక్కువగా కలిగిన వారు. వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు వినయం కలిగి ఉంటారు, భక్తి ఎక్కువగా కలిగిన వారు. ఇక 23వ నక్షత్రం ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు వీరు సంగీత ప్రియులు, ధైర్యం ఎక్కువగా కలిగిన వారు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు ఆర్థికంగా బలంగా ఉండే అవకాశం ఉంది.
ఇక 24వ నక్షత్రం శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే వీరికి రహస్య విద్యలు, వైద్య శాస్త్రం వంటి విద్యలపైన ఎక్కువగా ఆసక్తి కలిగిన వారు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు చికిత్సా రంగంలో ఎక్కువగా రాణించగలరు. ఇక 25వ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే ఆధ్యాత్మికత, తపస్సు ఎక్కువగా కలిగిన వారు. వీరి వ్యక్తిత్వం మానసికంగా స్థిరత్వం కలిగి ఉంటారు. ఇక 26వ నక్షత్రం ఉత్తరభాద్ర నక్షత్రం. ఉత్తరభాద్ర నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు లోతైన ఆలోచనలు కలిగి ఉంటారు, సహనశీలత కలిగి ఉంటారు. వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు శాంతంగా ఉంటారు. ఇక 27వ నక్షత్రం రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రంలో పుట్టిన వ్యక్తుల లక్షణాలు వీరు దయ కలిగిన వారు, మానవతావాదులు. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు సానుభూతి కలిగిన వ్యక్తులై ఉంటారు. ఇలా ప్రతి నక్షత్రం వారి జీవితంపై, వ్యక్తిత్వంపై ప్రభావం చూపుతుంది. చూశారు కదండి, 27 నక్షత్రాల వ్యక్తుల లక్షణాలు, వారి వ్యక్తిత్వం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.